అవగాహన ఉన్న కాడికి ఇతర రాష్ట్రాల్లో పండే పంటను కూడా మనం ఇక్కడ ప్రపోజ్ చేయాలి, రైతుల్ని మోటివేట్ చేయాలి. ఆ శాఖ పరంగా నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని, ఇందాక జాజి కూడా మన దగ్గర పండుద్ది, దానికి డిమాండ్ ఉంది. ఒక్క ఆర్కానట్కి డిమాండ్ ఉంది, అది కూడా మన దగ్గర పండుతుంది. అదేవిధంగా మెకడమియా కూడా పక్క రాష్ట్రాల్లో, కర్ణాటక పక్క బోర్డర్లో పండిస్తున్నారు. ప్రపంచ దేశాల్లో ఏ పంట అయితే మనం దిగుమతి చేసుకుంటున్నామో ఆ పంటలు పండే వాతావరణం మన రాష్ట్రానికి పుష్కలంగా ఉంది. ఆ భగవంతుడి దయ వల్ల తెలంగాణ రాష్ట్రానికి అన్ని రకాల భూములు, అన్ని రకాల మేధస్సు ఉన్నటువంటి రైతాంగం, అన్ని అవకాశాలు ఉన్నటువంటి ప్రభుత్వం మనకుంది. కాబట్టి మీదే భవిష్యత్తు. మీరు ఎంతో ఉత్సాహంతో, కమిట్మెంట్ తోటి ముందుకెళ్ళండి. భవిష్యత్తు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయానికి సంబంధించి, అందులో మోస్ట్లీ హార్టికల్చర్కి సంబంధించి ఉండాలనేది నా వ్యక్తిగత కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం. కాబట్టి హార్టికల్చర్లో ఏ ఏ పంటలు ఉంటాయో ఆ పంటలన్నింటినీ తెలంగాణలో పండించే స్థాయికి తీసుకురావటం, వాటికి కావాల్సిన ప్రాసెసింగ్ కానీ, వాటికి కావాల్సినటువంటి రీసెర్చ్ కానీ, దాని మార్కెటింగ్ కానీ, ఏ సౌకర్యాలు కావాలో ఆ సౌకర్యాలు కల్పిస్తూ మీ యొక్క చదువుకి అర్థం వచ్చేటట్టుగా, మీ చేతి నిండా పని వచ్చేటట్టుగా, మీరు అనుకున్నంత డబ్బు సంపాదించే స్థాయికి తెలంగాణ రాష్ట్రం మిమ్మల్ని నిలుపుద్ది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తాం. కాబట్టి దయచేసి వీసీ గారు, వారి యొక్క సిబ్బంది దీని మీద మనసు పెట్టండి. నాకు తెలిసి ఇది ఓన్లీ బిల్డింగ్ సరిపోని యూనివర్సిటీ ఉంది కాబట్టి తెలంగాణ మొత్తం మీదే. భూభాగం కావాలంటే ఎవరు పంట పొలంలోకైనా తీసుకెళ్ళండి. మీ రీసెర్చ్ కావాలా, వాళ్ళకి అనుభవానికి ఏమేమి చెప్తారు, ఎక్కడ చెప్తారు, మా జిల్లాలకు కూడా తీసుకురండి. మా దగ్గర కూడా మంచి కాలేజీ ఉంది, మూడు వందల ఎకరాలతో అశ్వారావుపేట అగ్రికల్చర్ కాలేజీ. అది అసలు నేను హార్టికల్చర్కే ప్రమోట్ చేసే అప్పట్లో. దాన్ని మరి నేను లేనప్పుడు మీరు ఏం మాయ చేశారో మరి తీసేస్తున్నారు. కాబట్టి దయచేసి అక్కడ అన్ని పంటలు పండించేటటువంటి అవకాశం మాకు ఉండేది. మీరు ఒక్కసారి స్టూడెంట్స్ అందరినీ అశ్వారావుపేట కాలేజీకి తీసుకెళ్ళండి. దయచేసి కంటితోటి చూసి వాళ్ళు నమ్మితే వాళ్ళు ఈ ప్రపంచాన్ని ఏళ్తారని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి దయచేసి వాళ్ళకి ఆత్మధైర్యంతో పాటు, ఆత్మవిశ్వాసంతో పాటు ఆ నమ్మకాన్ని కల్పించి వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసేదానికి ఈ కొండా లక్ష్మణ బాపూజీ విశ్వవిద్యాలయం పనిచేస్తుందని, దానికి కావలసినటువంటి వసతులు, సౌకర్యాలు ఏపీసీ గారితో పాటు నేను కూడా ప్రయత్నం చేసి మా పెద్దల సలహాలతో ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
మనందరికీ డైలీ మనకి వెజిటబుల్స్ ఫ్రూట్స్ అందరికీ డైలీ లైఫ్ లో కావాలి. సో మనకి విటమిన్స్ న్యాచురల్ గా మనం తీసుకోవాలంటే సప్లిమెంట్స్ కాకుండా మనందరికీ న్యాచురల్ వేలో మనం ఫుడ్ తీసుకున్నప్పుడు మనం హెల్దీగా ఉంటాం. కాబట్టి ఏదైతే కనుక ఈ విద్యార్థులందరూ కూడా యూనివర్సిటీలో రీసెర్చ్ చేస్తూ వాళ్ళు ఏదైతే ఉన్నాయో సార్, ఆ ఫలాలు అందరికీ రైతులకు అందాలంటే కనుక తప్పకుండా మెడికల్ మెడిసిన్ స్టూడెంట్స్ ఎట్లయితే కనుక హౌస్ సర్జన్ చేసినప్పుడు ఒక వన్ ఇయర్ ఏదైతే కనుక ఫీల్డ్ లో వర్క్ చేస్తారో, అదేవిధంగా వీళ్ళందరి యొక్క రీసెర్చ్ చేసింది ప్రాక్టికల్ గా వీళ్ళు ఫీల్డ్ లో కూడా ఇంప్లిమెంట్ చేసేట్టుగా కొంతమంది రైతులకు కానీ వాళ్ళకి అటాచ్ చేయగలిగితే కనుక సార్ అది చాలా బాగుంటుందని నా యొక్క ఒపీనియన్ సార్. సో అలా కొంతకాలం కనుక వీళ్ళు ఫీల్డ్ లో డైరెక్ట్ ఇక్కడ రీసెర్చ్ చేస్తారు సార్. రీసెర్చ్ చేసిన తర్వాత డైరెక్ట్ గా మళ్ళీ వాళ్ళు ఫీల్డ్ లో కూడా దాన్ని సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ చేయటట్టుగా ఉండాలి సార్. వాళ్ళ యొక్క ఫలాలు రైతులు కూడా అందాలి. కాబట్టి ఆ రకంగా కనుక మీరు.